ధరిత్రి మరువని చరిత్ర నీవే, మరో ప్రపంచం మనుగడ నీవే. ధరిత్రి మరువని చరిత్ర నీవే, మరో ప్రపంచం మనుగడ నీవే. మహావిశాలం మహావిశిష్టం మహామనసున్న మనిషివి నీవే. మహావిశాలం మహావిశిష్టం మహామనసున్న మనిషివి నీవే. ధరిత్రి మరువని చరిత్ర నీవే, మరో ప్రపంచం మనుగడ నీవే. కలతలు ఎరగని నీ తేజం, అరమరికలు లేని నీ బంధం. కలతలు ఎరగని నీ తేజం, అరమరికలు లేని నీ బంధం. సాయానికి సిద్ధం నీ కరము, సేవకు ఎప్పుడూ నీవు సైతం. సాయానికి సిద్ధం నీ కరము, సేవకు ఎప్పుడూ నీవు సైతం. ధరిత్రి మరువని చరిత్ర నీవే, మరో ప్రపంచం మనుగడ నీవే. సమరానికి సై నువ్వెప్పుడు ప్రజాక్షేత్రాన విలువల పంచన. సమరానికి సై నువ్వెప్పుడు ప్రజాక్షేత్రాన విలువల పంచన. ఆటుపోటులు గెలుపోటములు ఒక్కటే అంటూ చాటినావు. ఆటుపోటులు గెలుపోటములు ఒక్కటే అంటూ చాటినావు. ధరిత్రి మరువని చరిత్ర నీవే, మరో ప్రపంచం మనుగడ నీవే. సమాజహితవే నీ నైజం, సమ సమాజ స్థాపన నీ లక్ష్యం. సమాజహితవే నీ నైజం, సమ సమాజ స్థాపన నీ లక్ష్యం. నీవెంచిన బాటే అనునిత్యం మాకెప్పటికీ అనుసరణీయం. నీవెంచిన బాటే అనునిత్యం మాకెప్పటికీ అనుసరణీయం. ధరిత్రి మరువని చరిత్ర నీవే, మరో ప్రపంచం మనుగడ నీవే. ధరిత్రి మరువని చరిత్ర నీవే, మరో ప్రపంచం మనుగడ నీవే. మహావిశాలం మహావిశిష్టం మహామనసున్న మనిషివి నీవే. మహావిశాలం మహావిశిష్టం మహామనసున్న మనిషివి నీవే. మహామనసున్న మనిషివి నీవే. మహామనసున్న మనిషివి నీవే.